ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఖచ్చితంగా కొనేది పాపడ్స్ ప్యాకెట్ అనమాట. ఇంట్లో ఉన్నాయి లేదు అని ఆలోచించకుండా కొనేస్తా ఉంటాను.
ఇంట్లో ఉన్న
పాపడ్స్ ప్యాకెట్తో ఒక షాపే ఓపెన్ చేయొచ్చు, ఎందుకు ఎలా తెచ్చుకుంటావు అని అన్నారు. సో ఇజ్జత్ మే సవాల్ అన్నట్టు ఏదో ఒక రెసిపీ చేయాలి కదా. సో అందుకని చెప్పేసి ఈ రోజైతే నేను పాపడ్స్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఒక పెనం పెట్టేసుకుని ఇలాగ మనం ఆయిల్ వేసుకున్నా వేసుకోకపోయినా కూడా ఇలా రెండు సైడ్లు కూడా టోస్ట్ చేసుకోవాలి.
ఒక ఫస్ట్
దాని తర్వాత దాన్ని ముక్కలుగా ప్రెస్ చేసేయాలన్నమాట. ఇలా ముక్కలు చేసేసిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని పెట్టుకున్న పాపడ్స్ని అలాగే ఆనియన్స్ అలానే టొమాటో, మీకు కావాలంటే కొత్తిమీర యాక్చువల్గా ఇంట్లో అయిపోయింది, కొంచెం ఉప్పు కారము అలానే చాట్ మసాలా ధనియా పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం మన ఇంట్లో ఉన్న ఏవైతే చక్రాలు మురుకులు ఉంటాయో అవన్నీ కూడా వేసేసుకోవచ్చు.
తుంపు
నేనైతే దాల్ముడి ఉన్నాయి కాబట్టి అవి వేసేసాను. లెమన్ పిండేసుకున్నాను. సో ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. యాక్చువల్గా నేను పల్లీలు వేసుకోవడం మర్చిపోయాను. దాల్ముడిలో పల్లీలు జీడిపప్పు ఉన్నాయి కాబట్టి అవి మ్యాచ్ అయిపోయాయి. నేను లాస్ట్లో సగం తిన్న తర్వాత గుర్తొచ్చింది కొంచెం పుట్నాపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి.
ఫైనల్.
ఇంకా నేనైతే పాపడ్ చాట్ అయితే ప్రిపేర్ చేసేసాను. నిజంగా చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.